నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ముప్పై సంవత్సరాల తర్వాత మనం చూసుకుంటే చట్టాన్ని సవరించడం జరిగింది. కువైట్లో పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటి ఆయుధాలకు సంబంధించిన చట్టం ఏదైతే ఉందో అందులోని పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటి డిక్రీలా నెంబర్ పదమూడులోని అనేక నిబంధనలను సవరిస్తూ కొత్త డిగ్రీ చట్టం జారీ చేయబడిందనమాట. అంటే కువైట్లో ఇటీవల కాలంలో చాలామంది అనుమతులు లేకుండా మనం చూసుకుంటే ఆయుధాలతో తిరుగుతూ చాలామందిని బెదిరిస్తూ ఉన్నారు. కువైట్ తన దశాబ్దాల నాటి ఆయుధాల చట్టంలో భారీ మార్పులను ప్రవేశపెట్టింది. తుపాకీలు మరియు మందుగుండు సామగ్రి కానీ, కత్తులు కానీ, ఎయిర్ గన్లు కానీ ఏవి కూడా మనుషుల వద్ద ఉండకూడదన్నమాట. కువైట్ దేశంలో హింస పెరుగుతూ ఉన్న నేపథ్యంలో దాన్ని అరికట్టడం మరియు ప్రజల యొక్క భద్రతను కాపాడడం లక్ష్యంగా ఈ యొక్క కొత్త చట్టాన్ని తీసుకొని వచ్చామని చెప్పేసి అధికారులు చెబుతూ ఉన్నారు. కత్తులు కానీ, మొద్దుబారిన వస్తువులు కానీ, ఆయుధాలు కానీ, బ్లేడ్లు కానీ ఏవైనా సరే కానీ ప్రజలకు హాని కలిగించే వస్తువులు, ఆయుధాలు మీ దగ్గర ఉండకూడదని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఒకవేళ నీకు వ్యక్తిగతంగా నీ ప్రాణానికి హాని ఉంటే కానీ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ దగ్గరికి వెళ్ళి నువ్వు అనుమతి తీసుకొని ఒక తుపాకీనైతే పొందవలసి ఉంటుంది. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే జాబ్రియాలో కూడా మనం చూసుకుంటే ఒక కువైటీ పౌరుణ్ణి మరొక కువైటీ పౌరుడు ఇంటి దగ్గరికే వెళ్ళి తుపాకీతో ఆమె తల్లి కళ్ళ ముందరే కాల్చి చంపడం జరిగింది. ఇలా చాలా సంఘటనలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో ముఖ్యంగా బహిరంగ ప్రదేశాలలో, ప్రజలు రద్దీగా ఉండే ప్రదేశాలలో, జమియాలలో కావచ్చు, సూకులలో కావచ్చు, మార్కెట్లలో కావచ్చు, వీటిపైన నిషేధం విధించామని చెప్పేసి దీనికి సంబంధించి ముప్పై ఏళ్ల నాటి చట్టాన్ని కూడా మార్చినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే ఈ యొక్క ఆయుధాలను ఎలా ఉపయోగించాలో పరిమితం చేయడానికి మరియు నియమాలను ఉల్లంఘించే వారిపైన కొత్త క్రిమినల్ శిక్షలను కూడా విధిస్తామని చెప్పేసి జైలు శిక్ష, జరిమానా మరియు అలాగే వ్యాపారం చేస్తూ ఉంటే కానీ ఆ యొక్క వ్యాపారాలను కూడా మూసివేస్తాము. ఆయుధాలకు సంబంధించిన వ్యాపారాలు చేస్తూ ఉంటే ఆ యొక్క వ్యాపారాలను కూడా మూసివేస్తామని చెప్పేసి ఇటీవల కాలంలో చాలామంది కత్తులు చూపించి కానీ, తుపాకీలు చూపించి కానీ బెదిరించడం, ముఖ్యంగా ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను బెదిరించి దోపిడీలు చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. రోడ్డు మీద నడుచుకుంటూ వెళుతూ ఉంటే కానీ ఉన్నట్లుండి కారులోంచి ముగ్గురు నలుగురు దిగడం, అలాగే ప్రవాసుడికి తుపాకీను కత్తి చూపి బెదిరించడం, అతని దగ్గర ఉండే విలువైన వస్తువులు కానీ, డబ్బు కానీ, మొబైల్ ఫోన్ కానీ అన్నీ దోచుకు వెళుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ఎవరి దగ్గర అయినా సరే కానీ పదునైన కత్తులు కానీ, తుపాకీలు కానీ అనుమతి లేకుండా అయితే ఉండకూడదన్నమాట. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.